రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర ఏంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా జగన్ చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు ఎలా చేశాడు ఆయనే తమగా సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్రుద్ధితో చేశాడు చంద్రబాబు నాయుడు దిగిపోయే రోజుకి ఎంత ఉంది వంద కోట్లు కూడా లేదు మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీ నమ్మేయాలి అమ్మో భయం వేస్తుంది నేను చేయలేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరు జీతం ఆపలేదు ఎవ్వరు వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంతే ప్రజల్ని మోసం చేయాలని కంకణం కట్టుకొని మేనిఫెస్టోలో అబద్దాలు పెట్టి ఈ రోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ ని చీటింగ్ కేసు మీద లోపల పెట్టేంత వరకు వైఎస్సార్సీటీ పోరాడాలి ఇప్పటికైనా ఆ కూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చారు ఇక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసారు ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది నేను మంత్రి అయిన మొదటి కేబినెట్ లో ఈ నిండాలో ఆగిపోయిన బ్లాండ్ అన్నీ కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి కేబినెట్ లో అప్రూవ్ చేసుకుని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది అని మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ ఉన్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలు అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరూ కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కాని ఎక్స్ మన సిటీఆర్ఎం బోర్డు చైర్మన్ ఇక్కడే చెప్పిటిగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారని మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేగుదమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లు వేశాం బస్టాండ్ కట్టాం అలాగే ఆడవా ప్లాంట్ పెట్టాం ఆ రోజు ఆమె చెక్ కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్మెంట్ చేశామో మీ అందరూ కూడా చూశారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ ఉంది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని కానీ ఆ తర్వాత కర్ణాటక మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని కట్టించము మనం చూసాం అలాగే మీరు చూస్తే దుర్గాగ్రహంలో నింద్ర విజయపురం నగరి రూరల్ కి కలిపి కళ్యాణ మండపాన్ని ఎక్కడో పిచ్చాటూరు లేదా చెన్నై లేదా దూర దూరంగా కలుపుతుంటే మన ఎందుకు ఒక టీటీడీ కళ్యాణ మండపం మొదటి రోజు అని మాట్లాడి నేను చేయగలిగాను అంటే నేను మొదటిసారి మంత్రి అయ్యాను మొదటిసారి నేను అధికారంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం వారు కోరిన దాన్ని ఎలా చేయాలని సీనియర్లతో మాట్లాడుకొని ఆ విధంగా నేను అడుగులు వేశాను మరి ఇక్కడ సీనియర్ కోస్ట్ ఉన్నామని చెప్పుకుంటున్నారు కదా ఈ రోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతున్నారు కదా వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీరు నేను రాకపోదు ఈ రోజు నేను చేసినా ఏమీ చేయలేదని ఎలా పచ్చా